Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మాసఫలాల కార్యక్రమానికి స్వాగతం. రాబోతున్నటువంటి జనవరి నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. మేషరాశి వారికి గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా మొదటి పదిహేను రోజుల్లో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ రాబోతున్నటువంటి పద్నాలుగో తారీఖు నుంచి, అంటే జనవరి పద్నాలుగో తారీఖు సంక్రాంతి తర్వాత నుండి ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముందుగా మొదటి పద్నాలుగు రోజుల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భారీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎక్కువగా వాదులాటలకు పోకుండా ఉండడం అనేది ముఖ్యం. ఒకే విషయం మీద డిబేట్స్కి వెళ్ళి ఎదుటి వారితో అనవసరమైనటువంటి విషయాలకు ఎక్కువగా చర్చించవాకండి. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు ఈ నెల పదిహేనవ తారీఖు తర్వాత ముడిపడటానికి, అనుకున్న పనులు ఆగిపోయినటువంటి పనులలో తిరిగి పుంజుకోవటానికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా కూడా గోచరిస్తూ ఉన్నది. మొదటి పద్నాలుగు రోజుల్లో ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక అడుగు ముందుకు పడటం, ఏదో ఒక అవరోధం జరగడం జరుగుతూ ఉంటుంది. చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు స్తంభన జరుగుతున్నది, అది గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ యొక్క చతుర్థంలో కుజుడు నీచత్వం పొంది ఉన్నప్పుడు కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వారు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు నిర్వహిస్తున్నటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ల్యాండ్ రిలేటెడ్ ఇన్వాల్వ్మెంట్స్లో కానీ ఈ యొక్క విషయాల్లో అంతగా యోగకారకమైనటువంటి నెలగా మొదటి పదిహేను రోజుల్లో ముందుకు జరిగినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది మొదటి పద్నాలుగు రోజులు. విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి సమయంగానే ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే విద్యా గురించి విద్య అభ్యసించాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, సంతాన సంబంధితమైన విషయాల్లో ఎదుగుదల బాగుంటుంది. మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. మనం చేయలేనటువంటి పనులు మన పిల్లల ద్వారా అయినా సరే, వాళ్ళలో ద్వారా అయినా సరే పరిపూర్ణం చేసుకోవాలి. వాళ్ళ గుండా కానీ మన జీవితంలో అనుకున్నటువంటి విషయాలు సాధించాలి అని అనుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినప్పుడు వారి ఆనందాన్ని మీ మనసులో మీరు నిలుపుకోవాలనుకుంటారు. దానికి తగినట్టుగానే రూపాయి రూపాయి కష్టపడి సంపాదించి పిల్లల కోసం దాచిపెట్టాలనుకుంటారు.
స్పెక్యులేషన్స్ ఇన్వెస్ట్మెంట్స్లో మొదటి పదిహేను రోజులు అంత సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి భారీ ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. పదిహేనవ తారీఖు తర్వాత ఈ రాశి వారికి గ్రహస్థితిలో వస్తున్నటువంటి మార్పు, ఇరవై రెండో తారీఖున కుజుడి యొక్క స్తంభన నుంచి వక్రత్వంలో తృతీయంలోకి మార్పు మరియు అదేవిధంగా శుక్రుడి యొక్క మార్పు జరగబోతున్నది. రవి యొక్క మార్పు రాజ్యస్థానంలోకి జరుగుతున్నది పద్నాలుగో తారీఖున. ఈ యొక్క గ్రహస్థితి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పెట్రోకెమికల్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ సెటిల్మెంట్స్ కానీ, మీడియేషన్లో చేసేటువంటి బ్రోకర్స్కి కానీ చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. రాబోతున్నటువంటి పద్నా ఇరవై రెండో తారీఖు నుంచి చాలా బాగుంటుంది. పద్నాలుగో తారీఖు నుంచి ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏవైతే జరగనటువంటి పనులు గత కొన్ని రోజులుగా దాదాపు నాలుగు నెలల నుంచి జరగకుండా ఆగిపోయినటువంటి పనులు కుజ స్తంభన మూల్యమా అని చెప్పేసి వాటిలో ఒక కదలిక రావడం జరుగుతుంది. అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే జనవరి ఇరవై రెండవ తారీఖున తిరిగి కుజుడు యొక్క మార్పు జరుగుతున్నది. తృతీయంలోకి సంచారం చేయబోతున్నటువంటి కుజుడు పూర్తి యోగకారకుడు. తద్వారా వచ్చేటప్పటికి ఈ యొక్క ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లాభా లావాదేవీలు కానీ, కొనుగోలు విషయాల్లో కానీ జరగకుండా ఆగిపోయినటువంటి విషయాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క మేషరాశి వారికి పొందగలుగుతారు. అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, వ్యాపార సంబంధితమైన విషయాల్లో ట్రాన్సాక్షన్స్ జరగకుండా ఆగిపోయినటువంటి ట్రాన్సాక్షన్స్ కొంచెం ముందు జరుగుతుంది. కానీ ఇరవై రెండుకు ముందు భారీ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పది రూపాయలు సంపాదించడం, రూపాయి రూపాయి రూపాయలు ఖర్చు కూడబెట్టి పది రూపాయలు సంపాదించడం ఎంత కష్టమో ఇలా కొట్టేసేటువంటి వారు చాలామంది ఉంటారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాబోతున్నటువంటి పదిహేను రోజుల కాలం అంటే జనవరిలో సెకండ్ హాఫ్ అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నది. విద్యలో రాణించగలుగుతారు, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు, మానసికమైనటువంటి వికాసాన్ని పొందగలుగుతారు. రాబోతున్నటువంటి ఈ యొక్క జనవరి నెలలో ముఖ్యంగా వచ్చేటప్పటికి వ్యాపార ప్రయత్న విషయాల్లో కానీ, నూతన బ్రాంచ్లు ఓపెన్ చేయాలని చెప్పి ఆలోచనల్లో కానీ ముందడుగు పడటం, సినిమా రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి అవకాశాలు పొందడం అనేది జరుగుతుంది.
మళ్ళీ ఒక అవకాశం రావటం, రాజకీయంగా ఎదగాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి, ఎన్నో రోజుల నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి నామినేటెడ్ పోస్టుల గురించి, ప్రమోషన్స్ గురించి ప్రయత్న ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబ సంబంధ బాంధవ్యాలకి మొదటి పదిహేను రోజుల్లో ఇంట్లో ఉన్నటువంటి కొన్ని కష్టాల నుంచి కొంచెం విముక్తి పొందగలుగుతారు, గౌరవాన్ని పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలత, గృహ వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో, భూమి కొనాలని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ముందడుగు పడటం అనేది జరుగుతుంది. ఈ యొక్క నెల చివరిలో అంటే శుక్రుడు లా అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నాడు. మరియు తద్వారా వచ్చినప్పటికీ ఈ యొక్క రాశి వారికి వివాహ ప్రయత్నాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ద్వితీయార్థంలో ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. చేస్తున్నటువంటి పనుల్లో అనుకూలత, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, ఇంటిలో వారిని ఒప్పించి వివాహానికి ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మరియు ఆ యొక్క విషయంలో ఒక అడుగు ముందుకు పడుతుంది. భార్యాభర్తల మధ్య పొరపత్యాలు అనేవి ఉన్నప్పటికీ కూడా అవి నెల మొదటిలో పదిహేను రోజులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నది. అవి సమస్య పోయి మళ్ళీ ప్రశాంతమైనటువంటి జీవితంలోకి అడుగు పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ యొక్క రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. మొదటి పదిహేను రోజులు సూర్య సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం మరియు అదేవిధంగా అరుణపారాయణం చేయడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోవటం, నీటిని సమర్పించడం మరియు అదేవిధంగా ప్రతిరోజు తీసుకునేటువంటి నీటిలో వచ్చేటప్పటికి కాపర్ బాటిల్లో కానీ వాటర్ తాగటం వల్ల కొంచెం సూర్యుడి యొక్క శక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారు సూర్యోపాసన చేయటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. మరియు వివాహ ప్రయత్నాల గురించి చేస్తున్నటువంటి వారు కుటుంబంలో కొంచెం ప్రశాంతత పొందాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. ఇది మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.